ఇంకొకటి ఉందా?
ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు. ఇది కాక ఇది
అంటే దేవస్థానం చీటీ 9 వచ్చింది.
దేవస్థానం రాలేదు కదా.
అదే రాందుకే జతలే ఉండలే.
నెక్స్ట్ రౌండ్
ఏం లేదు, ఇట్లా జూము జూమ్ అవుట్ అట్లా తిప్పుకుంటున్నారు అంతే. ఎద్దు లెవెల్లో పోతే అట్లా.
11వ జత ఆ యొక్క ఎడ్ల యజమానికి సన్మానం చేసిన వాళ్ళు కంటు గంగయ్య గారు, బత్తిని వెంకటేశ్వర్లు గారు,
బహుమతులు ఇచ్చాం లాస్ట్ లో చదువుతా ఉండండి. బహుమతులు ఇచ్చిన
సూరా సురేంద్ర గారు, చల్లా శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడ ఉన్న స్టేజ్ దగ్గర రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. 11వ జత ఆ యొక్క ఎడ్ల యజమానికి సన్మానం చేయాల్సిన వాళ్ళు కంటు గంగయ్య గారు, బత్తిని వెంకటేశ్వర్లు గారు, సూరా సురేంద్ర గారు, చల్లా శ్రీనివాసరెడ్డి గారు. ముప్పాల మాలాద్రి గారు ఎక్కడ ఉన్నా స్టేజీ దగ్గర రావాలి. ముప్పాల మాలాద్రి గారు ఎక్కడ ఉన్నా స్టేజీ దగ్గర రావాలి.
అబ్బో మనం కూడా అంతే, కొత్తగా పెళ్లి చేసుకో నెల దాకా మన పిల్లం కూడా పుట్టింటి కట్టడం పోయేది. ఇప్పుడు అవతల కాకుండా పరిస్థితి. అబ్బో ముందుంది నేను ముసలి పండగ. 11వ జతగా మన ముందు ప్రదర్శన చేస్తున్నటువంటి జత శ్రీ కాదరమల్లి స్వామి ఆశీస్సులతో ఖాదర్ బాషా గారు, ఓబరంపల్లి గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత మన ముందు ప్రదర్శన చేస్తున్నాయి. మనం కూడా అంతే బాబు, మన పిల్లలు కూడా అంతే, కొత్త పెళ్లి చేసుకున్నాక రెండు నెలల తర్వాత పుట్టిన పోతే సంతోషపడతాది. అత్తగారింటికి వచ్చినప్పుడు అప్పుడు సినిమా, ఇప్పుడు అట్లా దొరకదు.
రేయ్! నీకు కావలసింది నేను, నాతో పెట్టుకో. 10 మందితో రా, 10 10 పెంచుకుంటూ రా, 10 సార్లు రా, నేను రెడీ.
బాబా సౌండ్ సిస్టమ్.
అన్నా మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 5 సెకండ్లలో 300 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో కొనసాగు.
దగ్గరికి లౌడా జూమ్ చేస్తే సరిపోతుంది. బ్రదరు. అక్క.
నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం రామచంద్రాపురం గ్రామంలో శ్రీరామనవమి పండుగ శుభ సందర్భంగా న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారు. కనీ విని ఎరగని రీతిలో 12 జతలు పాల్గొన్నాయి. నాకు తెలిసి దాదాపు 13 రోజులు అవుతుందండి. ప్రతి చోట న్యూ కేటగిరీ విభాగమే నిర్వహించారు. నిర్వహించిన ప్రతి చోట ఇన్ని జతలు ఎక్కడే కానీ కలవలేదండి. ఈ రోజు మన ఊరిలో రామచంద్రాపురం గ్రామంలో 12 జతలు పాల్గొన్నాయి. ఈవేళ పాల్గొన్న ప్రతి జత కాంపిటీషన్ ఏంటి, మంచి జతలు పాల్గొన్నాయి. అలాగే ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి బహుమతులు ఇచ్చేటటువంటి దాతలు కానివ్వండి, చందాలు ఇచ్చినటువంటి దాతలు కానివ్వండి, వస్తు రూపేణా ధన రూపేణా ఇచ్చినటువంటి దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఓ సాయంత్రం పాలు వండుతావా నువ్వు? ఆహా, మాటలు అల్లాడిచావు అయితే ఆడ నేర్చుకున్నావు.
ఆయన లైవ్ ఆయన చెప్తున్నాడు. మనం ఉండు, నువ్వు దెంకుపోయా మళ్ళీ ఆడిచా.
పుష్ప పవర్ అనుకున్నావా? ఫైర్ పెట్రోల్ లేకపోతే మంట మండుతాయి.
యాంకర్ మహేష్ గారండి, నాయకంటి మహేశ్వర్ రెడ్డి గారు. అన్న మీది ఎవరునా? అరకటి వేములా? నో, రెండో రౌండ్ ఇక్కడ చూసి చెప్పు. కాదు, రెండో రౌండ్ ఇక్కడ చూసి చెప్పు. నిదానంగా చెప్పు, నిదానంగా చెప్పు. ఇక్కడ చూసి, నా కళ్ళ చూసి రాసుకో, నిదానంగా రాసుకో, నిదానంగా చెప్పు.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి.
వాళ్ళ పేరు చెప్పు. ఎవరు ఇద్దరి పేర్లు చెప్పలే. ఎమ్మడే ఇద్దరు యజమాని పేరు చెప్పు ఎమ్మడే. రౌండ్ అయిపోతానే. వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డ్రాలో 11వ జత ఖాదరవల్లి స్వామి ఆశీస్సులతో
నెక్స్ట్ ఎవరివి? మరి వేములవే. నెక్స్ట్ కాడి ఎవరో చదువు. 12 జత పోటీకి రావాల్సిన వారు
డ్రాలో 12వ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలన్నా మీ జత.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనా?
డ్రాలు 12వ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతు అన్న కావాలి పెద్దనా ఏ బాబా
బంద్ చేయరు, మైక్ బంద్ చేయరు. నా చెప్తే
సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం పుల్లల చెరువు మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరావాలి. కార్యకట్టుకుని ఆ తదుపరి డ్రాలో 13వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. వెంపలాకు ప్రణయశ్రీ గారు బెడదూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
ఎవరు? ఓకే. ఆహా. సెంటరైనా స్టేటైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగినంత వరకే. One side step it, ఇస్తారు రిపీట్. అలాగే ఒంగోలు జాతి మాజీ పశు పోషకులు, ఒంగోలు జాతి వీర అభిమాని, ఇదే మండలానికి సంబంధించినటువంటి దొర్నిపాడు కృష్ణన్న గారు బెస్ట్ డ్రైవర్ అవార్డుగా ఎన్నుకోవడం జరుగుతుందని ఆ యొక్క బెస్ట్ డ్రైవర్ అవార్డుగా 2000 ప్రకటించడం జరిగింది.
అల్లాడి తిరుగుతా నాయనా మీరు దేవుళ్ళు. Midhun
మూడో రౌండ్ పూర్తి అయ్యేసరికి 900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వస్తుంది.
8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషాల 40 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి.
చెప్పన్నా చెప్పు.
తదుపరి జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు. రావణ త్వరగా వచ్చి కార్యకట్టుకొని సిద్ధంగా ఉండాలి.
ఏ
అనా డ్రాలో 12వ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు త్వరగా వచ్చి కార్యకర్తలు సిద్ధంగా ఉండాలన్నా రావాలి.
పుల్లల చెరువు మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరావాలా.
నాలుగో రౌండ్ పూర్తి అయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషాలు వెనకంజలో కొనసాగుతున్నాయి.
జత వారు బయలుదేరావాలా? లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం మండలం పుల్లల చెరువు జిల్లా ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరాల. వెంపలాకు శ్రీ ప్రణయ్ గారు బెడదూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం ప్రకాశం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత రెండు జతలు కూడా జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా రావాలి. మరి
ఎక్కడ తీసిన శివయ్య తాత హాయ్ చెప్పు.
సమయం మీకు 3 నిమిషములు ఉన్నది.
రథసారథి కర్ర తిప్పి కొట్టరాదు, కర్ర తిప్పి కొట్టరాదన్నా.
సమయం 3 నిమిషాలు.
అదే
వా
ఏమది?
ఏంది మీరు? అదే అదే
పులి బోన్లోకి వచ్చింది నేను. పులి పులి బోన్లోకి వచ్చింది. ఇంకా ఏం పులి, టైం పడుతుంది మనకు, చాలా టైం పడుతుంది పులి.
సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. ఖాదర్ బాషా గారు,
రెండవ 12వ జత వారు కాడగట్టాల వచ్చి సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం మండలం పుల్లల చెరువు జిల్లా ప్రకాశం జిల్లా వారు.
ఖాదర్ బాషా గారు, మీకు సమయం 1 నిమిషం. సమయం 1 నిమిషం ఉండగానే స్వచ్ఛందంగా విరమించుకున్నారండి.
ఏందన్నా? నానా మనోజ్ ఏ
డ్రాలో 12వ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల మండలం, ప్రకాశం జిల్లా వారు.
తాతో సాయంత్రం దున్నపోతులు కడతా మన ఇద్దరం. బాయ్ హాయ్ చెప్పు సరే, ఒకసారి బాయ్ చెప్పు. రామచంద్రాపురం గ్రామం అని చెప్పు, అందరు రావాలని చెప్పు. సాయంత్రం శనగబ్యాల భాష ఉందని చెప్పు 4 గంటలకి. సాయంత్రం 4 గంటలకి శనగబ్యాల భాష ఉందని చెప్పు.
డ్రాలో 11వ జతగా మన ముందు ప్రదర్శన చేసినటువంటి జత ఖాదర్వల్లి స్వామి ఆశీస్సులతో ఖాదర్ బాషా గారు, ఓపులంపల్లి గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 1233 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కానీ అందుబాటులో లేవండి.
12వ జత ఈ యొక్క ఎద్దుల యజమానికి సన్మానం చేసిన వాళ్ళు దత్తిని వెంకటేశ్వర్లు గారు, కంటు గంగయ్య గారు, సూరా సురేంద్ర గారు, ముత్యాల మాలాద్రి గారు ఎక్కడ ఉన్నా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఏ చెమటి. హాయ్ అన్న.
నంద్యాల జిల్లా.